ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Bhagavatham డెబ్బై తొమ్మిదవ అధ్యాయము. గోపికా వస్త్రాపహరణము. భగవానుడు కృష్ణుడిగా అవతరించిన తర్వాత అనేక లీలలు చేశారు. అందులో గోపికా వస్త్రాపహరణ ఘట్టము చాలా ప్రామాణికమైనది. ఆ ఘట్టంలో మనం తెలుసుకోవలసిన గొప్ప రహస్యం ఒకటి ఉంది. అది తెలుసుకుంటే మనం ప్రతినిత్యము చేసే కర్మ అంటే పూజాధికాలతో పొరపాట్ల నుండి ఎలా గట్టెక్కగలమో ఒక అద్భుతమైన మార్గాన్ని చూపించగలిగిన లీల. బృందావనంలో ఉండే గోపకాంతలందరూ కూడా కృష్ణ భగవానుడినే పతిగా పొందాలని నిర్ణయం చేసుకున్నారు. అది ఒక విచిత్రమైన విషయము. ఒక చిన్న ఊరిలో ఒక యోగ్యుడైన వరుడు ఒక ఇంట్లో ఉన్నాడనుకోండి, ఆ ఊళ్ళో ఉన్న కన్యలందరూ ఎక్కడైనా అతనిని భర్తగా పొందాలని సామూహిక పూజ చేస్తారా? చెయ్యరు. కానీ ఇక్కడ గోపకాంతలు అలాంటి పూజను ఒకదాన్ని చేశారు. వారు కృష్ణుడిని భర్తగా పొందటానికి కృష్ణుడి వ్రతం చెయ్యలేదు. ఇది వ్యాసుని సర్వోత్కృష్టమైన ప్రతిపాదన. వారు మార్గశిర మాసంలో ఒక వ్రతం చేశారు. యథార్థానికి భాగవతంలో గోపకాంతలు మార్గశిర మాసంలో చేసిన వ్రతము కాత్యాయని వ్రతము. వీరందరూ కలిసి కాత్యాయని దేవిని ఉపాసన చేశారు. కాత్యాయన మహర్షి కుమార్తెగా జన్మించి ఆయనను ఉద్ధరించింది కాబట్టి పార్వతీదేవికి కాత్యాయని అనే పేరు. పార్వతీదేవిని ఉపాసన చేశారు. కృష్ణుడిని ఉపాసన చేసి కృష్ణుని భర్తగా పొందాలి. కానీ మధ్యలో కాత్యాయని దేవి పేరుతో పార్వతీదేవిని ఉపాసన చేస్తే కృష్ణుడు ఎలా భర్త అవుతాడు? ఇందులోనే ఒక చమత్కారం ఉంది. ఇందులోనే ఒక రహస్యం ఉంది. శాస్త్రంలో మనకు శ్రీమన్నారాయణుడే నారాయణిగా ఉంటాడు. నారాయణి అని పార్వతీదేవిని పిలుస్తారు. నారాయణ నారాయణి వీరు భార్యాభర్తలు కాదు, అన్నా చెల్లెళ్ళు. అందుకే వీరిద్దరూ అలంకార ప్రియత్వంతో ఉంటారు. పరమశివుడు అభిషేక ప్రియత్వంతో ఉంటాడు. కృష్ణుడికి కళ్యాణం జరగటానికి ముందు గోపకాంతలందరూ కాత్యాయని వ్రతం చేస్తారు. గోపకాంతలు ప్రతిరోజు ఇసుకతో కాత్యాయని దేవి మూర్తిని చేసేవారు. కాత్యాయని మహామాయే మహాయోగే నదీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. అది వాళ్ళు చేసిన సంకల్పము. వారందరూ లౌకికమైన భర్తను అడగటం లేదు. వాళ్ళు అడుగుతున్నది ఈ మాయా అనబడే తెర తొలగి జీవ బ్రహ్మైక్య సిద్ధి కొరకు పరాత్పరుని యందు ఐక్యమవటము. అమ్మా, నీ అనుగ్రహం కలగాలి, మాకు కృష్ణుడిలో కలిసిపోయే అదృష్టం కలగాలి అని దానిని భార్యాభర్తల సంబంధంగా మాట్లాడుతున్నారు. ఆ వ్రతాన్ని ముప్పది రోజుల పాటు మార్గశిరంలో చేయాలి. ప్రతిరోజు గోపకాంతలు నిద్రలేచేవారు. అందరూ కలిసి ఎంతో సంతోషంగా యమునా నది తటాకం దగ్గరికి వెళ్ళేవారు. అక్కడ ఒక పెద్ద కడిమి చెట్టు ఉండేది. కదంబ వృక్షము, కడిమి చెట్టు అమ్మవారికి చాలా ఇష్టమైనవి.
అమ్మవారికి కదంబ వనవాసిని అని పేరు. అక్కడ సైకతంతో అమ్మవారి ప్రతిమ చేశారు. ఒకసారి అమ్మవారికి తిరిగి గతంలో తాము చేసిన ప్రార్థన చేసి స్నానం చేయటం కోసమని యమునా నదిలో దిగారు. ఇంతమంది కలిసి వివస్త్రలై యమునా నదిలోకి దిగి స్నానం చేస్తున్నారు. వాళ్ళు అలా స్నానం చేస్తున్న సమయంలో కృష్ణ పరమాత్మ ఈ విషయం తెలుసుకున్నారు. ఇప్పుడు గోపకాంతలు కాత్యాయనీదేవి ఉపాసన చేసి ఫలితం అడుగుతున్నారు. ఫలితం ఇవ్వటానికి కృష్ణుడు వస్తున్నాడు. వాళ్ళ భక్తి అంత గొప్పది. కానీ వారు చేసిన కర్మ యందు తేడా వచ్చింది. ఆ దోషం ఉన్నంతసేపు అది ప్రతిబంధకంగా నిలబడుతుంది. ఫలితం ఇవ్వటానికి కుదరదు. ఈశ్వరానుగ్రహం కలిగితే ఏది ప్రతిబంధకంగా ఉన్నదో దానిని ఈశ్వరుడే తీసేస్తాడు. ఈ ప్రతిబంధకాన్ని కాత్యాయనీదేవి తీయాలి. కానీ ఇక్కడ ప్రతిబంధకాన్ని తీయటానికి కృష్ణుడు వస్తున్నాడు. దీన్ని బట్టి కాత్యాయని కృష్ణుడు వేర్వేరు కాదని మనం అర్థం చేసుకోవాలి. పరమేశ్వరుడికి రూపం లేదు. ఆయన జ్యోతి స్వరూపము. కంటితో మేము చూడకుండా ఉండలేము అన్నవారి కోసమని ఒక సగుణమైన రూపాన్ని ధరించి పరమాత్మ ఈ భూమి మీద నడయాడాడు. అంతేకాని అదే ఆయన స్వరూపం అంటే అది ఆయన స్వరూపం కాదు. ఇప్పుడు ఇక్కడ అంతటా ఉన్నవాడు సాకారత్వాన్ని పొంది ఫలితమివ్వటానికి కృష్ణుడిగా వస్తున్నాడు. కృష్ణుడు గోపాల బాలురందరినీ పిలిచి మీరందరూ నిశ్శబ్దంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. నిజంగా కృష్ణావతారము స్త్రీల మాన మర్యాదలను పాడు చేసే అవతారమైతే కృష్ణుడు అలా అని ఉండేవాడు కాదు. కృష్ణుడు చెప్పిన మాట ప్రకారము వారందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్లకు కృష్ణుడు ఏం చేస్తున్నాడో చూడాలన్న తాపత్రయం లేదు. కృష్ణుడు మాత్రము గోపకాంతలు వస్త్రాలన్నిటినీ పట్టుకొని కడిమి చెట్టెక్కి కూర్చున్నాడు. ఇప్పుడు స్త్రీలందరూ నీళ్లలో ఉన్నారు. వాళ్ళన్నారు, మా హృదయాలు కొంటివి, మానంబు లజ్జ కొంటివి, వలువలు గొంటివి, ఇక నెట్లు చేసేదో కొంటెవుగడ నిన్ను నెలగుకొంటిమి కృష్ణ. ఇప్పటికీ కూడా వాళ్ళు చేసిన దోషం వాళ్లకు తెలియదు. వాళ్ళు నదీ స్నానం చేసి ఒడ్డుకొద్దాం అనుకున్నారు. వస్త్రాలు కనపడలేదు. ఏమైనాయా అని చూస్తే చెట్టు మీద కృష్ణుడు కనపడ్డాడు. వాళ్ళడిగింది సాంసారికమైన లౌకికమైన భర్తృత్వం కాదు. ఆ వ్రతంలో ఆయనలో ఐక్యమవడాన్ని వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఇప్పుడేమనంటున్నారు? కొంటె కృష్ణ, ఏం పనులయ్యా ఇవి? మేమెలా బయటికొస్తాము? నువ్విలాంటి తుంటరి పనులు చేయకూడదు. మా వస్త్రాలు మాకిచ్చేసి నువ్వు వెళ్ళిపో అన్నారు.